Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో numerologist Rehman గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే sir, welcome to our studio. మీరు ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తారండి?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్. దాని ద్వారా మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే న్యూమరాలజీ ద్వారా పేరు చక్కగా పెట్టుకోవటం, అలానే palmistry, graphology, face reading, signature analysis, marriage dates ఎలా ఉండాలి, ఏదైనా ఒక మంచి పని చేస్తుంటే ఆ మంచి పని ఎలా వాడుకోవాలి, బండి నెంబర్ ఎలా ఉండాలి, కార్ నెంబర్ ఎలా ఉండాలి, హౌస్ నెంబర్ ఎలా ఉండాలి, ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అన్ని జాగ్రత్తగా చూసి కూలంకషంగా ఏది ఉంటే మీకు బాగా హెల్ప్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంటుంది.
మీకు ఇన్ని శాస్త్రాలు తెలుసు కదా, అంటే ఒక పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అన్ని శాస్త్రాలలో చెక్ చేస్తారా లేదంటే
అన్ని విధాల చెక్ చేసి అతనికి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం అనేటువంటి జరుగుతుందమ్మా.
సార్, చదువులో పెద్ద గోల్స్ పెట్టుకొని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని, లేకపోతే కలెక్టర్ అవ్వాలని, లేకపోతే డాక్టర్ అవ్వాలని ఇలా కలలు కంటూ ఉంటారు. మరి అట్లా కలలు కని మీ దగ్గరకు వచ్చి సక్సెస్ అయిన వాళ్ళవి ఏమైనా స్టోరీస్ ఉన్నాయా?
మీరు ఒక పని చేయొచ్చమ్మా, మంచి ప్రశ్న అడిగా. ఇప్పుడు పిల్లలందరికీ చదువులు అవసరం కాబట్టి ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ అని ఉంటుంది. ఏలూరులో అందరికీ తెలుసు ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ అని. ఇప్పుడు న్యూ అడ్మిషన్స్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి మీరు ఎంక్వైరీ చేస్తే, ఇక్కడ నేను ఎవరి పేరు చెప్పడంలా, ఏం చెప్పడంలా, డైరెక్ట్ హాస్పిటల్ పేరు చెప్పేస్తున్నా. ఇప్పుడు అడ్మిషన్స్ అయిన వాళ్ళందరినీ లిస్ట్ ఉంటుంది కదా, అక్కడ ఉంటారు కదా, మీది ఏ ఊరమ్మా, ఏంటి మీరు ఇలా మంచి డాక్టర్ సీట్ సంపాదించారు కదా, ఎలా సంపాదించారు, మీకు ఎవరు ఇన్స్పిరేషను అని కానీ ఏదన్నా అడిగితే, లంక గ్రామాల్లో ఉండేవాళ్ళు, కొల్లూరు అని చెప్పి తెనాలి పక్కన కొల్లూరు అని, అక్కడ లంక గ్రామాలని ఉంటాయమ్మ. ఆ లంక గ్రామాల నుంచి నా దగ్గరికి ఒక వాళ్ళ నాన్నకి నేనంటే బాగా ఫ్యాన్, సరే ఆయన ఇష్టం అది, నేను ఎందుకు ఇష్టం అంటే ఆయన ఇష్టం. నా దగ్గరికి వచ్చి మా పిల్లలు ఏదో చిన్న పిల్లలు, అదే బాగా లంక గ్రామాలండి, మా పిల్లలు ఎలా చదువుతారు ఏంటి అని చెప్పి చెప్తే, నేను వాళ్ళకి చూసి ఇద్దరు పాపలు డాక్టర్లు అయ్యే యోగం ఉంది, ఇద్దరు పాపలు డాక్టర్లు అవుతారని చెప్పారు. ఆల్రెడీ 3 years బ్యాకే ఒక అమ్మాయి డాక్టర్ అయిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా మీరు వెళ్ళి ఆశ్రమ హాస్పిటల్లో మీరు కెమెరా పెడితే ఆ లిస్ట్ ఎవరమ్మా ఇప్పుడు కొత్తగా అడ్మిషన్ అయిన అమ్మాయిలందరిని అడిగితే, నేను ఫలానా కొల్లూరు పంచాయతీ తరపున వాళ్ళండి, మేము ఫలానా రెహమాన్ గారు మా అక్కకి చెప్పారు, మా అక్కయ్య డాక్టర్ అయింది, నాకు చెప్పారు, నువ్వు కూడా డాక్టర్ అవుతావు అమ్మా అంటే, లేదండి మా నాన్నగారికి అంత కెపాసిటీ లేదు అంటే. లంక గ్రామాలంటే ఒక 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 రకమైన కుటుంబాలమ్మ, చిన్న కుటుంబాలు అనుకో.
అంత అక్కని చెల్లెల్ని డాక్టర్ చదివించే స్థాయిలో ఉండరు వాళ్ళు. అందువలన అలా అండి అని చెప్పినా, లేదు నాన్న నీ యోగంలో డాక్టర్ అయ్యే యోగం ఉందమ్మా, నీకెందుకు ఆ టైంకి ఎవరో ఒకళ్ళు అలా చదివిస్తారు, నీకేం బాధ లేదమ్మా అని చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి కూడా మొన్నే అడ్మిషన్ అయిపోయి వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేసి, సార్ మేము కూడా ఏలూరులోనే షిఫ్ట్ అయ్యి ఏలూరులోనే ఉండదలుచుకున్నామండి, అంటే పాపని ఇక్కడి నుంచి పంపించడం ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి కదా, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ వాళ్ళది, మేమే దగ్గర ఉండి చదివించుకుందాం అనుకుంటున్నామండి అని చెప్పడం జరిగింది. ఇలా మీరు వెళ్ళి డైరెక్ట్గా ఎవరైనా వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటే ఆ అడ్మిషన్స్లో మీకు ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది ఎక్కువ శాతం రెహమాన్ గారిని కలిసి డాక్టర్ మాకు చిన్నప్పుడే డాక్టర్ అవుతాడని చెప్పారండి, అందువల్ల అదే గోల్ తోటి మేము డాక్టర్ అయ్యామని చెప్తారు. అలానే మీరు గుంటూరు మెడికల్ కాలేజీకి వెళ్ళండి, లేటెస్ట్గా ఇప్పుడు రీసెంట్గా అడ్మిషన్స్ అయినటువంటి వాళ్ళ లిస్ట్ తీసి వాళ్ళని ఇంటికి ఎంక్వైరీ చేయండి. మొన్న కూడా చెప్పా, ఒక ఆర్డినరీ ఫ్యామిలీ పాప, అంటే అంటే ఇంకొక మాటలో చెప్పంటే ఇళ్లల్లో పనులు చేసుకుంటారంటారే వాళ్ళ పాప, వాళ్ళు నా దగ్గరికి తీసుకొచ్చి ఊరే జాతకం చూపించారు, 7th క్లాస్లోనే ఏమో చూపిస్తే ఈ పాప డాక్టర్ అవుతుందమ్మా అంటే వెంటనే వాళ్ళ పేరెంట్స్ అన్నారు, లేదు సార్ మేము ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటాం, ఏదో 7th 8th 10th దాకా చదివించి మళ్ళీ మాతో పాటు పనుల్లో పెట్టుకుంటాం పాపని, మేము చదివిలేము, అసలు మాకు ఆ కెపాసిటీ లేదు, చదివించలేము, కాబట్టి ఏదో ఎలా ఉండిద్ది పాప జీవితం అని చెప్పి చూపించాము అంతేగాని మేమే డాక్టర్లు అయ్యే స్థాయి కాదండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు వెళ్ళి మీరు వెళ్ళి కెమెరా పెట్టి ఆ లిస్టు, ఆడపిల్లల లిస్టు ఉండేది, ఆ లిస్టులో అడిగితే ఒక అమ్మాయి ఎస్ నేను నాకు 7th క్లాస్లోనే నన్ను డాక్టర్ అవుతారని చెప్పారు, మాది ఒక చిన్న కుటుంబం, అయినా నాకు ఫ్రీ సీట్ వచ్చింది గుంటూరు మెడికల్ కాలేజీలో. అసలు గుంటూరు మెడికల్ కాలేజీలో సీట్ రావడమే గొప్ప, దానిలో ఫ్రీ సీట్ వచ్చింది, ఒక కామన్ ఒక ఆర్డినరీ ఫ్యామిలీ నుంచి వచ్చింది నాకు ఇలా వచ్చింది అని చెప్పి మీకు డైరెక్ట్గా లైవ్లో చెప్తారు పిల్లలు. ఇది గుంటూరు ఇప్పుడు నేనేమన్నా పేరు చెప్తే పేయింగ్ ఆర్టిస్ట్ని పెట్టుకున్నట్టు ఉంటుంది. పేరు చెప్పలేగా, ఫలానా పేరు అమ్మాయి ఫలానా అమ్మాయి అంటే నేను ఆ అమ్మాయిని పేయింగ్ ఆర్టిస్ట్గా పెట్టుకొని మీకు చెప్పియచ్చు. నేను అసలు పేరే చెప్పడంలా, నేను డైరెక్ట్ కాలేజ్ పేరు చెబుతున్నా. ఆశ్రమ హాస్పిటల్ ఏలూరు అంటున్నా, గుంటూరు మెడికల్ కాలేజ్ గుంటూరు అంటున్నా. అక్కడికి వెళ్తే ఆ ఉన్నవాళ్ళ లిస్ట్ ఏదో చదివినప్పుడు వాళ్ళు చెప్తే వాళ్ళలో 100 రకాల పేర్లు ఉంటాయి. నేను రెహమాన్ గారి దగ్గర చెప్పించుకొని నేను ఈ స్థాయికి వచ్చానండి అంటే, ఎందుకంటే వాళ్ళు నాకు చెప్పుంటారు కదా, సరే ఇలా మీ దయ వల్ల మేము మా అమ్మాయికి మెడికల్ కాలేజీలో గుంటూరు మెడికల్ కాలేజీలో సీట్ వచ్చిందండి అని, ఆశ్రమ కాలేజీలో సీట్ వచ్చిందని వాళ్ళు నాకు చెప్పుంటారు కదా, అదే విషయాన్ని మీకు కూడా చెప్తారు.
అంతే కదా. అలా రిజల్ట్స్ చూసుకోవాలి. కానీ నేను ఇప్పుడు మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తానండి, ఆ ఫోన్ నెంబర్ మీరు కావాలంటే కాల్ చేయండి, వాళ్ళకి సీట్ వచ్చింది అన్న అంటే నేను ఒక పేయింగ్ ఆర్టిస్ట్ని పెట్టుకున్నట్టు. దాన్ని పేయింగ్ ఆర్టిస్ట్ని పెట్టుకుని వాళ్ళ చేత వాళ్ళు ఫోన్ ఎత్తంగానే ఏమంటారు తెలుసా, అవును నాకు సీట్ వచ్చింది, నువ్వు అడగకముందే, నీకు అసలు మెడికల్ సీటా సిఏ సీటా అని నువ్వు అడగకముందే ఏమ్మా నీకు అనగానే నాకు సీట్ వచ్చింది, నాకు సీట్ వచ్చింది అంటుంటారు పేయింగ్ ఆర్టిస్టులు. అర్థమైందమ్మా? ఇలా చెప్పాలంటే ఇంత పెద్ద గుండెగా కావాలి. నేను డైరెక్ట్ కాలేజీకి వెళ్ళమన్నా. అలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అవ్వటం జరిగిందమ్మా. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవాని నన్ను ఫాలో అయిన వాళ్ళందరూ బాగా సక్సెస్ అవుతున్నారు. ఫాలో కాని వాళ్ళు నేను ఏం చేయలేను. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.